BR6 news కి ధన్యవాదాలు. కల్లూరు మున్సిపాలిటీ నుండి 18వ వార్డు కౌన్సిలర్ గా కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి దోసపాటి శ్రీనివాసరావు ఎన్నికల గుర్తు హస్తం. ఈ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు ముద్ర వేసి గెలిపించగలరని ప్రార్థన. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు పసుమర్తి చంద్రారావు, లక్కినేని కృష్ణ, చారగండ్ల అచ్యుతరావు, పెద్దబోయిన శ్రీనివాసరావు, దోసపాటి భాస్కర్రావు, లక్కినేని సతీష్, ఓటర్లు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
పొడిసేటి పొద్దు పొడుపమ్మో పొంగులేటి సీనన్న, పేదొల్ల పెద్ద కొడుకమ్మో మనసున్న పెద్దన్న, సల్లనైన సింధురుడో పొంగులేటి సీనన్న, వెలుగులు పంచ.
నమస్కారం అందరికీ. నేను దోసపాటి శ్రీనివాసరావు, కల్లూరు మున్సిపాలిటీ నుంచి 18వ వార్డు కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను. నాకు హస్తం గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించగలని ప్రార్థన. మనకి ఎమ్మెల్యే గారి సహకారంతో, శ్రీనివాసరెడ్డి గారి సహకారం, తుమ్మల గారి సహకారం, బట్టి గారి సహకారం మనకి అందుబాటులో ఉంటుంది. మనం మీరు ఏరే పార్టీకి గెలిపించినా కూడా ఆ మున్సిపాలిటీ అట్లే ఉంటుంది. కాంగ్రెస్ గెలిపిస్తే ఆ మున్సిపాలిటీ డెవలప్మెంట్ అన్నీ మీరు చూస్తారు. 18వ వార్డు మున్సిపాలిటీలోనే మంచిగా నెంబర్ 1 స్థానంలో నిలిపించే బాధ్యత నాది. తీసుకుని జై కాంగ్రెస్, హస్తం గుర్తుకు ఓటేయగలరు.
శ్రీ దోసపాటి శ్రీనివాసరావు గారు ఈ 18వ వార్డు నుంచి పోటీ చేస్తున్నారు. ఈ ఎలక్షన్స్లో మున్సిపాలిటీ రావటం కారణం, ప్రధాన కారణం శ్రీనివాసరెడ్డి గారు. అట్లాగే దీనికి కూడా తుమ్మల నాగేశ్వరరావు గారు వారి కృషి వారు చేశారు. దీన్ని ఎక్కువ ఈ 18వ వార్డు బాగా డెవలప్మెంట్ కావాలంటే శ్రీనివాసరావు గారు ఓటు వేస్తేనే అవుతుంది. ఎందుకంటే వారు మంత్రికి బాగా దగ్గరగా ఉంటారు కాబట్టి ఎక్కడ ఏ పని ఉంటే క్షణాల మీద అమలు చేసే ప్రయత్నం శ్రీనివాసరావు గారు చేస్తారు. కాబట్టి 18వ వార్డు ప్రజలందరూ ఖచ్చితంగా శ్రీనివాసరావు గారికి అంటే చేతి గుర్తు ఓటేసి కాంగ్రెస్ గెలిపించి 18 వార్డు డెవలప్మెంట్ కోసం చేయూతనిస్తారని మరి మరి వారికి ధన్యవాదాలు చెప్తూ ఓటేసినందుకు.
అలాగే 20 వార్డులు, 20 వార్డులు, అలాగే 20 వార్డులు గెలిపించాలి.
కాంగ్రెస్ పార్టీ గెలిస్తే మొత్తం మున్సిపాలిటీ మన చేతికి వస్తే వాళ్ళు మంత్రులు ఉత్సాహంతో మనకు పనిచేస్తారు. కాబట్టి మీరు మరీ మరీ అందరికీ నేను చెప్పేది ఏమిటంటే 18వ వార్డు ప్రజలందరికీ ఖచ్చితంగా చేతికి గుర్తుకేసి 18వ వార్డులో శ్రీనివాసరావు గారు అఖండమైన మెజార్టీ తీసుకొస్తారని నమ్ముతూ విరమించుకుంటున్నాను.
మీరు ఏరే పార్టీ చేసినా ఏరే పార్టీ చేసినా మున్సిపాలిటీ డెవలప్ కాదు.
ఒరిజినల్ కాంగ్రెస్ అండి.
Okay okay.
పొడిసేటి పొద్దు పొడుపమ్మో పొంగులేటి సీనన్న, పేదొల్ల పెద్ద కొడుకమ్మో మనసున్న పెద్దన్న, సల్లనైన సింధురుడో పొంగులేటి సీనన్న, వెలుగులు పంచ సూర్యుడో పేదొల్ల పెద్దన్న, వేదన తీర్చగ వేకువైనాడు, ప్రేమను పంచే మనసు గల్లోడు, అయినొల్ల కానొల్ల చూసేటివాడు, పేదొల్ల పల్ల పేరున్న తోడు రక్తబంధం వాయనమ్మో పొంగులేటి సీనన్న సేవలెన్నో చేసినాడు పేదోళ్ళ పెద్దన్నా.
రక్తబంధమాయనమ్మో పొంగులేటి సీనన్న సేవలెన్నో చేసినాడు పేదోళ్ళ పెద్దన్న.
ఆకలి కడుపుల్లో అన్నమయ్యి దయాగుణం కరుణ గల్ల చెయ్యి ముసలి ముత్క బతుకులాసరయ్యి గోసల్ని తీర్సంగ ముందు నడిసి కమ్మం పల్లెల్ల సూర్యుడమ్మో కథనమందు నడిసే వీరుడమ్మో చీకట్లు బాపిన వెలుగుతానై ఎదిరించి పోరాడే ఉరుము మెరు.